దుర్గామాత ఇచ్చిన మాయా పాత్ర. కన్వపురంలో సువర్ణ అనే ఒక మహిళ ఉండేది. సువర్ణ భర్త పేరు కనకయ్య. కనకయ్య ఒక రైతు. ఎంతో కష్టపడి పనిచేసేవాడు. కాని ఎప్పుడూ పేదరికాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. ఏమిటండి, కనీసం ఈసారైనా మనం పండించిన ధాన్యం ఎక్కువ ధరకి అమ్ముడుపోయిందా?
లేదు సువర్ణ, తెలుసు కదా మన జమీందారు ఎలాంటివాడో. మన వద్ద నుండి నాణ్యమైన ధాన్యాన్ని ఆశిస్తాడు కాని వంద రూపాయల కంటే ఎక్కువ డబ్బు ఇవ్వడు.
ఏమిటండి ఇలా జరుగుతుంది? ఇప్పటికే మనకు అప్పు ఎక్కువైపోయింది. ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నా దానికి తగ్గ ఫలితం మాత్రం రావటం లేదు. అలా సువర్ణ మరియు కనకయ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి గోవింద్ అనే వడ్డీ వ్యాపారి వస్తాడు.
ఎవరున్నారు ఇంట్లో? వెంటనే బయటకు రండి.
గోవింద్ గారు వచ్చినట్టున్నారు, వెళ్ళండి, ఆయనతో మాట్లాడండి. ఈసారి కూడా మనం అప్పు కట్టే పరిస్థితిలో లేమని ఆయనకు చెప్పండి. అలా సువర్ణ చెప్పడంతో కనకయ్య తన ఇంటి నుంచి బయటకు వెళ్లి గోవిందుని కలుస్తాడు.
ఇదిగో కనకయ్య, నువ్వు చెప్పినట్టుగానే ఈరోజు వచ్చాను. నా డబ్బులు నాకిచ్చావంటే నేను వెళ్ళిపోతాను. అవతల నాకు చాలా పనులున్నాయి. నన్ను క్షమించు గోవిందు, ఈసారి కూడా నేను నీకు డబ్బులివ్వలేకపోతున్నాను. ఎంతో కష్టపడి పనిచేసి ధాన్యాన్ని పండించాను. కాని మా జమీందారు గారు చాలా తక్కువ డబ్బుకు నా నుండి ధాన్యాన్ని కొన్నారు. దయచేసి ఒక్కసారికి నన్ను క్షమించు. మరి ఆరు నెలల్లో నీ అప్పు తీర్చేస్తాను. ఇది మరీ బాగుంది. ఎన్నో ఏళ్ల నుండి ఇదే మాట అంటూ ఉన్నావు. అయినా నిన్ను ఎలా నమ్మాలి? ఆరు నెలల క్రితం వచ్చినప్పుడు ఇదే మాట చెప్పావు. ఇదే రోజు డబ్బు తిరిగి ఇస్తానని కూడా చెప్పావు. ఇవాళ ఏమో మరొక ఆరు నెలలు సమయం కావాలని అడుగుతూ ఉన్నావు. ఇదేమైనా బాగుందా?
ఇంతలో అక్కడికి సువర్ణ కూడా వస్తుంది. చూడండన్నయ్య, మీరు చెప్పేది నిజమే. ఇందులో ఎటువంటి అబద్ధమూ లేదు. అడగ్గానే కాదు లేదు అనకుండా డబ్బిచ్చారు. అందుకు మేము మీకు ఎంతో రుణపడి ఉన్నాము. కష్టపడి పనిచేస్తున్నప్పటికీ అందుకు తగ్గ ఫలితం మాత్రం మాకు లభించడం లేదు. ధాన్యం తక్కువ ధరకు అమ్ముడుపోయింది. అందుకే మేము డబ్బులివ్వలేని స్థితిలో ఉన్నాం.
ఇంకా ఎన్ని నెలలని ఇలా జమీందారు అండలో ఉంటూ బతుకుతారు? జమీందారు ఒక పెద్ద మోసగాడు. మీరు వెంటనే మరేదైనా ఒక పనిని వెతుక్కోండి. మిమ్మల్ని చూస్తూ ఉంటే జాలి కలుగుతుంది. అందులోనూ నువ్వు నా సొంత చెల్లెల్లా కనిపిస్తూ ఉన్నావు. నిన్నేవి అనలేకపోతున్నాను. మరొక ఆరు నెలల సమయాన్ని తీసుకోండి. కానీ ఈసారి మీరు నాకు డబ్బు తప్పకుండా ఇవ్వవలసింది.
అని చెప్పి గోవిందు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సువర్ణకి చాలా బాధ కలుగుతుంది. సువర్ణకి దుర్గమ్మంటే అపారమైన భక్తి. వెంటనే దుర్గమ్మ వద్దకు వెళ్ళి ఇలా బాధపడుతూ కూర్చుంటుంది. ఏంటమ్మా ఇది ఇలా జరుగుతూ ఉంది? ఈ ఊరిలో వ్యవసాయం చేయాలంటే అందుకు జమీందారు అనుమతి తీసుకోవాలి. ఒకవేళ వ్యవసాయం చేసినా ఆ ధాన్యం కేవలం జమీందారుకి మాత్రమే అమ్మాలి. కాని ఆ జమీందారేమో పెద్ద మోసగాడు. అతన్ని ఎదిరించే ధైర్యం మాకు లేదు. నువ్వే మాకు ఏదో ఒక దారిని చూపించాలమ్మా. అలా సువర్ణ దుర్గమ్మ ముందు కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కనకయ్య సువర్ణ వద్దకు వచ్చి ఇలా అంటాడు.
మన పేర్లలాగా మన జీవితం ఉండుంటే ఎంతో బాగుండేది. నేనొక నిర్ణయం తీసుకున్నాను.
ఏమిటండి అది? మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు?
వ్యవసాయం చేయడం ద్వారా ఎలాంటి ఉపయోగమూ లేదు. ఒకవేళ మనం ఎంతో కష్టపడి వ్యవసాయం చేసినప్పటికీ ఆ ధాన్యాన్ని కేవలం మన జమీందారుకి మాత్రమే అమ్మాలి. ఇలా చేయడం ద్వారా మన కష్టం వృధా అవుతూ ఉంది. మనం ఏదైనా వ్యాపారం చేస్తే తప్ప అప్పులను తీర్చుకోలేము.
ఈ ఆలోచన కూడా బాగుందండి. అయితే మీరు ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారు? వ్యాపారం చెయ్యాలంటే అందుకు పెట్టుబడిగా డబ్బు అవసరమవుతుంది. మీ వద్ద అంత డబ్బుందా?
నిజమే, నా వద్ద డబ్బు లేదు. కాని వ్యవసాయం చేయడం ద్వారా అప్పు అయితే తీరదు.
మీరేమో వ్యాపారం చేద్దామని అంటున్నారు. నిజం చెప్పాలంటే ఇంట్లో ఆహారం వండుకోవడానికి ఒక్క ధాన్యం గింజ కూడా లేదు. ఇప్పుడు ఏం వండాలో ఏం తినాలో కూడా అర్థం కాని స్థితిలో మనమున్నాము. అలా సువర్ణ మరియు కనకయ్య బాధపడుతూ ఆకలితో అలానే నిద్రపోతారు. అది చూసిన దుర్గమ్మకు బాధ కలుగుతుంది. అప్పుడు దుర్గమ్మ ఇలా అనుకుంటుంది. నా భక్తులు ఎంతో కష్టపడుతున్నారు. కష్టాన్ని తీర్చే సమయమొచ్చింది. వెంటనే నేను వీరి వద్దకు వెళ్ళి వీరి కష్టాన్ని తీర్చాల్సుంటుంది. అలా దుర్గమ్మ తన భక్తుల కష్టాన్ని తీర్చాలి అని నిర్ణయించుకుంటుంది. మరుసటి రోజు సువర్ణ ఉదయాన్నే నిద్రలేచి తన పనుల్లో తాను నిమగ్నమై ఉంటుంది. మరోవైపు కనకయ్య కూడా ఎలాంటి వ్యాపారం చేయాలో అర్థం కాక ఆలోచనలో మునిగిపోయి ఉంటాడు. ఇంతలో ఒక స్త్రీ వారి ఇంటికి వస్తుంది. ఎవరండి లోపల? ఎవరైనా ఉన్నారా? దయచేసి నాకు సహాయం చేయండి. ఎవరండి? మీకేం కావాలి? నా పేరు కామాక్షి. నేను వెంటనే పట్నానికి వెళ్ళాలి. కాని ఎలా వెళ్లాలో తెలియటం లేదు. దారి తప్పిపోయాను. ఇవాళ నా మేనకోడలి పెళ్లి. సమయానికి నేను పెళ్లికి వెళ్ళాలి. ఇదంతా సరే కాని బాగా ఆకలిగా ఉంది. వెంటనే తినడానికి ఏదైనా పెట్టండి.
అయ్యో అవునా? ఇంట్లో ఎలాంటి ఆహారము లేదు. జామ పళ్ళున్నాయి. ఇవి తప్ప నేను మీకు ఏమీ ఇవ్వలేని స్థితిలో ఉన్నాను అంటూ సువర్ణ తన పెరట్లో పెరిగిన జామ పండ్లను కామాక్షి చేతిలో పెడుతుంది. అలాగే ఆమెకు దారి కూడా చెబుతుంది. ఈ దారి గుండా వెళ్లారంటే పట్నం వస్తుంది. కాని పట్నం చేరుకోవడం అంత సులభమైన విషయం కాదు. ఎంత వేగంగా నడిచినా ఇవాళ మీరు పట్నాన్ని చేరుకోలేరు. ఎందుకంటే ఈ ఊరి నుండి పట్నం అంత దూరంలో ఉంది మరి. అయ్యో అవునా? మరిప్పుడెలాగా? నేను వెళ్ళాలి. నేను కనుక పెళ్లికి వెళ్ళకపోతే ఆ పెళ్ళే ఆగిపోతుంది. ఎందుకంటే తాళిబొట్టు నా వద్దే కదా ఉంది. అయ్యో అవునా? ఏమండి, ఒకసారి ఇలా బయటకు రండి. ఈవిడ పేరు కామాక్షి. ఎంతో దూరం నుండి ప్రయాణించి ఇక్కడికొచ్చారు. ఈమె ఒక పెళ్లికి వెళ్ళాలి. ఆ పెళ్లి పట్నంలో జరగబోతుంది. ఎంత వేగంగా నడిచినా ఇవాళ పట్నానికి వెళ్ళడం కష్టం. కాబట్టి మీరు మీ ఎద్దుల బండిపై ఈవిడ్ని ఎక్కించుకుని పట్నానికి బయలుదేరండి. అయ్యో, మీకెందుకు అంత ఇబ్బంది? నా కోసం మీరు కష్టపడటం ఏం బాగోలేదు. ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుందిలే. నేను నడుచుకుంటూనే వెళ్తానులేండి.
అయ్యో, ఇందులో కష్టమేమీ లేదు. ఒక ఆడపిల్ల పెళ్లి ఎటువంటి పరిస్థితిలోనూ ఆగకూడదు. మరేమీ పర్వాలేదు. మీరు వెంటనే ఎద్దుల బండెక్కండి. నేను ఎద్దుల బండి వేగంగా నడుపుతూ మిమ్మల్ని పట్నానికి తీసుకుని వెళ్తాను.
అలా కనకయ్య కామాక్షిని తన ఎద్దుల బండిలో కూర్చోబెట్టుకుని పట్నానికి బయలుదేరతాడు. అలా పట్నానికి వెళ్లేసరికి రాత్రవుతుంది. చాలా ధన్యవాదాలండి. మీరు గనక లేకపోయుండుంటే నేను ఇంత వేగంగా పట్నానికి వచ్చేదాన్ని కాదు. పెళ్లి కూడా ఆగిపోయుండేది. ఏదేమైనా మీరు నాకు ఎంతో సహాయం చేశారు. ఇందుకు ఆ అమ్మవారు మీకు పదింతలు సహాయం చేస్తుంది. అలా కామాక్షి కనకయ్యతో చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కనకయ్య కూడా ఇంటికి తిరిగొచ్చేస్తాడు. వచ్చారా? ఆమెని పట్నంలో దించారా?
దింపాను. చాలా వేగంగా బండి నడిపాను. ఎద్దులు కూడా నాకు ఎంతో సహాయపడ్డాయి. కానీ వీటికి ఆహారం కూడా పెట్టలేని స్థితిలో ఉన్నాను.
అలా కనకయ్య బాధపడుతూ ఉంటాడు. సువర్ణకి ఎద్దుల బండి వెనుక ఒక మట్టి పాత్ర కనిపిస్తుంది. ఈ పాత్ర ఎక్కడిదండి? కామాక్షి గారిదయ్యుంటుంది. పాపం ఎద్దుల బండిలో పాత్రను మర్చిపోయి వెళ్ళిపోయారు.
అరే అవును, నేను ఈ విషయాన్ని పట్టించుకోలేదు. పాపం, ఆవిడ కూడా మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నారు.
ఎద్దులు బాగా ఆకలితో ఉన్నాయి. వీటికి వెంటనే ఏదైనా ఆహారం పెట్టాలి. ఇప్పుడు మనం గడ్డిని ఎక్కడ్నుంచి తీసుకుని రావాలో అర్థం కావటం లేదు. అలా సువర్ణ అన్న వెంటనే ఆ పాత్రలో బోలెడంత గడ్డి ప్రత్యక్షమవుతుంది. ఆ గడ్డి కాస్త రెండింతలుగా పెరిగిపోతుంది. సువర్ణ మరియు కనకయ్య ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
ఈ పాత్రలో గడ్డి ప్రత్యక్షమవడమేంటి? అంతా ఆశ్చర్యంగా ఉంది.
అంటూ కనకయ్య ఆ గడ్డిని ఎద్దులకు పెడతాడు. ఎద్దులు వాటిని తిని తమ ఆకలిని తీర్చుకుంటాయి.
అంతా ఏదో మాయలా ఉంది. అన్నట్టు ఇప్పుడు ఏం ఆహారం వండావు? వేగంగా బండి నడపడంతో బాగా అలసిపోయాను. ఏదైనా మంచి ఆహారం లభిస్తే ఎంతో బాగుంటుంది.
అలా కనకయ్య అన్న వెంటనే పాత్రలో పంచభక్ష పరమన్నాలు ప్రత్యక్షమవుతాయి. అది చూసిన కనకయ్య మరియు సువర్ణ ఆశ్చర్యపోతారు. ఇదేదో మాయా పాత్రలా ఉందండి. మనం అనుకున్నవన్నీ వెంటనే ప్రత్యక్షమవుతున్నాయి. ఈ పాత్ర కోసం కామాక్షి గారు వెతుక్కుంటూ ఉండి ఉంటారు.
అవును, నువ్వు చెప్పేది నిజమే. ఇన్ని మాయలు తెలిసిన ఆవిడ మనల్ని ఎందుకు సహాయం అడిగింది?
ఇది కూడా ఆలోచించాల్సిన విషయమేనండి. మాయా పాత్రను పెట్టుకుని కూడా ఆమె మనింటికి వచ్చి సహాయం అడిగింది. ఆకలిగా ఉన్నానని చెప్పడంతో నేను జామ పండ్లనిచ్చాను. అలా కనకయ్య మరియు సువర్ణ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో వారికి దేవుని గదిలో నుండి ఒక పిలుపు వినిపిస్తుంది. కనకయ్య మరియు సువర్ణ ఇద్దరూ దేవుని గది వద్దకు వెళ్తారు. దేవుని గది నుండి ఏదో పిలుపు వచ్చింది. ఇంతకీ ఎవరు మాట్లాడుంటారు? నేనే సువర్ణ, నేనే మాట్లాడాను. నా గొంతు గుర్తుపట్టలేదా? నిన్న మీ ఇంటికి వచ్చి సహాయం కోరాను కదా, అప్పుడే నా గొంతు మర్చిపోయావా? ఏంటమ్మా నువ్వు చెబుతుంది? ఇదంతా నిజమా? నిన్న మా ఇంటికి వచ్చింది నువ్వేనా? అవును సువర్ణ, నేనే వచ్చాను. నేనే నిన్ను సహాయమడిగాను. నీ భర్త ఎద్దుల బండిలో కూర్చుని పట్నం దాకా ప్రయాణం చేసింది కూడా నేనే. ఇక కావాలనే ఆ మట్టి పాత్రని ఆ ఎద్దుల బండిలో విడిచిపెట్టాను. అది సాధారణ పాత్ర కాదు, కోరుకున్నది ప్రసాదించే అక్షయ పాత్ర. ఆ పాత్రతో నువ్వు నీ జీవితాన్ని హాయిగా గడపాలని కోరుకుంటున్నాను. అలా దుర్గమ్మ సువర్ణతో చెబుతుంది. సువర్ణ ఎంతగానో సంతోషిస్తుంది.
మనకోసం అమ్మవారు ఇంత సహాయం చేస్తుందని నేను అనుకోలేదు. మనం ఈ పాత్రతో ఏం చేద్దాం?
మనం ఒక హోటల్ని నడుపుకుందామండి. ఎలాగో ఏం కోరుకుంటే ఆ వంట ఈ పాత్రలో తయారవుతుంది. అలా మనం రకరకాల వంటలను తయారు చేస్తూ ఒక హోటల్ని నడుపుకుంటూ హాయిగా డబ్బులు సంపాదించుకుందాం. అలా సువర్ణ చెప్పడంతో కనకయ్య అందుకు ఒప్పుకుంటాడు. అలా కనకయ్య, సువర్ణ దుర్గమ్మ ఇచ్చిన మాయా పాత్రతో హోటల్ నడుపుతూ ఉంటారు.
జగన్మాత పార్వతీదేవి నవరాత్రి పండుగ కోసం భక్తుల పూజలు అందుకోవడానికి భూలోకానికి వెళ్ళి ఉన్నారు. ఆమె వెళ్ళగానే మహాశివుడు లోతైన యోగ నిద్రలో మునిగిపోయారు. కైలాసంలో ఇప్పుడున్నది ఆయన కుమారులు వినాయకుడు మరియు కార్తికేయుడు మాత్రమే. నందనవనంలో ఎంతగా ఆడుకున్నా అన్నదమ్ములిద్దరికీ త్వరలోనే విసుగొచ్చింది. వారు ఒక పారిజాత వృక్షం కింద కూర్చున్నారు.
అన్నయ్య, కైలాసం ఎంత నిశ్శబ్దంగా ఉందో చూసావా? నాన్న ధ్యానంలో ఉన్నారు. అమ్మ కూడా లేదు. నాకు విసుగు పుడుతోంది. అవును షణ్ముఖ, నేను కూడా ఇప్పుడే ఆలోచిస్తున్నాను. అమ్మ చేతి భోజనం లేని ఈ కైలాసంలో ఏ వంటకం కూడా రుచించడం లేదు. ముఖ్యంగా అమ్మ లేకపోతే మోదకాలు కూడా ఏదో వెలితిగా ఉన్నట్టున్నాయి. నాకు యుద్ధగాథలు చెప్పేవాళ్ళు కూడా లేరు. అమ్మ దగ్గర ఉంటే నా వీపు తట్టి నా కొడుకు ఎంత ధైర్యవంతుడు అని చెప్పేది. అమ్మ ఎప్పుడు తిరిగి వస్తుందో తెలుసా? ఖచ్చితంగా తెలియదు తమ్ముడు. ఆమె భూలోకంలో తొమ్మిది రాత్రులు ఉండాలి కదా. బహుశా ఆ పండుగ పూర్తయ్యాకే వస్తుంది అనుకుంటా. అమ్మలేని ఈ తొమ్మిది రోజులు యుగంలా గడుస్తున్నాయి. మనం కూడా వెళ్దామా భూలోకానికి? వెళ్ళి అమ్మను చూసొద్దాం. అబ్బే, కుదరదు. అమ్మ లోక కళ్యాణం కోసం భక్తులకు శక్తిని ఇవ్వడానికి వెళ్ళింది. మనం వెళ్తే ఆమె ధర్మానికి ఆటంకం కలుగుతుంది. ధర్మానికి ఆటంకం కలిగించడం మనకు తగునా? మనం ఓపిక పట్టాల్సిందే. మరి మనం ఏం చేయాలన్నయ్యా? అమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్ళగలం?
వారు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఆకాశ మార్గాన నారాయణ నారాయణ అంటూ నామస్మరణ వినిపించింది. నారద మహర్షి తన వీణతో కైలాసంలో దిగారు.
నమశివాయ. జగన్మాత లేని ఈ కైలాసంలో అంత నిశ్శబ్దంగా ఉందే. ఓహో, నా చిట్టి వినాయక, ప్రియ షణ్ముఖ, మీరిద్దరూ ఈ చెట్టు కింద ముఖాలు మార్చుకుని కూర్చున్నారేంటి? నారదమామ, రా రా, నువ్వు సరి అయిన సమయానికి వచ్చావు. అమ్మలేదు, నాన్న ధ్యానంలో ఉన్నారు. మాకు ఏం చేయాలో తెలియడం లేదు. ఇక్కడ అంతా బోసిపోయింది. అవును మామా, అమ్మ లేకపోతే మాకు చాలా కష్టంగా ఉంది. ఆమె ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో కూడా తెలియదు. <laughs> అయ్యో, ఏంటిది? ముల్లోకాలకు నాయకత్వం వహించగల శక్తి ఉన్న మీరే ఇంత చిన్న విషయానికి దిగులు పడతారా? మీ తల్లి లేని లోటు నాకు తెలుసు. కాని ఆమె భూలోకంలో ఎంత గొప్ప కార్యం నిర్వహిస్తున్నారో వింటే మీ దిగులు పోయి గర్వం కలుగుతుంది.
అమ్మ ఇంతకంటే పెద్ద కార్యమేం చేస్తుంది మామా? ఏదైనా వింత సంగతి ఉందా? మీరు ఇద్దరూ నా దగ్గర కూర్చోండి. నేను మీకు మీ తల్లి వైభవాన్ని తెలిపే నవరాత్రి కథ చెబుతాను. ఈ కథ వింటే మీ తల్లిపై ప్రేమ రెట్టింపవుతుంది. మీ దిగులు కూడా దూరమవుతుంది. నిజమా మామా? అమ్మ ఏం చేస్తుందో వివరంగా చెప్పు. మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే. మీ అమ్మవారు లోక కళ్యాణం కోసం అజ్ఞానమనే చీకటిని పారదోలడానికి వెళ్లారు. భూలోకంలో ప్రజలు ఆ తొమ్మిది రోజులు మీ అమ్మను మూడు ప్రధాన శక్తులుగా కొలుస్తారు. మూడు శక్తులు? ఆ మూడు శక్తులు ఏంటో వివరంగా చెప్పు మామా. మొదటి మూడు రోజులు ఆమె దుర్గాదేవి రూపంలో శక్తిని, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. తరువాతి మూడు రోజులు లక్ష్మీదేవి రూపంలో సంపదను, శ్రేయస్సును ఇస్తుంది. చివరి మూడు రోజులు సరస్వతీదేవి రూపంలో జ్ఞానాన్ని, విద్యను ప్రసాదిస్తుంది. ఈ ముగ్గురూ మీ అమ్మవారే. ఈ తొమ్మిది రోజులు కేవలం పూజలు కాదు, అది ధర్మాన్ని పునరుద్ధరించే మహాయజ్ఞం. అద్భుతం! అమ్మ ఒక్కరే శక్తి, సంపద, జ్ఞానం మూడింటినీ ఇస్తున్నారన్నమాట. మీ అమ్మ అంటే ఆషామాషీనా? ఆమెయే పరాశక్తి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు తొమ్మిది వేర్వేరు రూపాలలో దర్శనమిస్తారు. వాటినే నవదుర్గలు అంటారు. ఆ రూపాలు ఎంత గొప్పవో వినండి. నవరాత్రి తొలిరోజు మీ తల్లి శైలపుత్రిగా కొలవబడుతుంది. శైలపుత్రి అంటే పర్వతపుత్రిక అని అర్థమా? ఆమె విశిష్టత ఏంటి? సరిగ్గా చెప్పావ్. ఆమె హిమవంతుని కుమార్తె. ఆమె సృష్టికి మూలమైన శక్తి. ఈ రూపం భక్తులకు స్థిరత్వాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. మనసును నిలకడగా ఉంచుతుంది. రెండవ రోజు సంగతేంటి? ఆ రోజు అమ్మ ఏ రూపంలో ఉంటుంది? రెండవ రోజు బ్రహ్మచారిణీ రూపం. అంటే కఠోరమైన తపస్సు చేసే తపస్విని. ఆమె శివుడిని పొందడం కోసం ఎంతో త్యాగం చేసింది. ఆమె పట్టుదలకు, కఠిన సంకల్పానికి ప్రతీక. భక్తులు తమ లక్ష్యాలను సాధించడానికి ఆమెను పూజిస్తారు. అద్భుతం! సంకల్పానికి అమ్మయే ఆధారమన్నమాట. మరి మూడవ రోజు అమ్మ రూపం గురించి చెప్పు. మూడవ రోజు చంద్రఘంట. ఆమె నుదిటిపై నెలవంక ఆకారంలో ఉండే గంట ఉంటుంది. ఆ గంట ధ్వని భూమిపై ఉన్న ప్రతికూల శక్తులన్నింటినీ తొలగిస్తుంది. ఆమె ధైర్యాన్ని, శాంతిని ఇస్తుంది.
అంటే చీకటి శక్తుల భయం లేకుండా చేస్తుంది కదూ? ఇక నాలుగవ రోజు గురించి చెప్పండి. నాలుగవ రోజు కూష్మాండ. ఆమె తన చిన్న నవ్వుతో సమస్త విశ్వాన్ని సృష్టించింది. ఆమె సృష్టికి మూలశక్తి. ఆమె శక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. <laughs> అంటే అమ్మవారి నవ్వు నుంచే మన కైలాసం కూడా వచ్చిందా? చాలా గొప్ప విషయం. ఐదవ రూపమేంటి? ఇక ఐదవ రోజు ఇది మీ ఇద్దరికీ చాలా ఇష్టమైన రూపం. ఆమె స్కందమాతగా పూజించబడుతుంది. స్కందమాత అంటే నా తల్లి రూపమా? ఆ రోజు నన్ను పూజిస్తారా? అవును, ఆమె నిన్ను తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన భక్తులకు తల్లి ప్రేమను, దయను ప్రసాదిస్తుంది. ఆమెను పూజిస్తే మోక్షం లభిస్తుంది. అంటే అమ్మ భూలోకంలో నన్ను కూడా గుర్తు చేసుకుంటుందన్నమాట. ఆరవ రోజు రూపం గురించి చెప్పండి. ఇక ఆరవ రోజు కాత్యాయని. ఆమె ఉగ్రరూపాన్ని ధరించి మహిషాసురుడిని అంతం చేయడానికి సిద్ధపడిన రూపం. ఆమె న్యాయం, కరుణ మరియు పరాక్రమాన్ని సూచిస్తుంది. అంటే శత్రు సంహారిణీ రూపం. నాకు చాలా నచ్చింది మామా. ఏడవ రూపం దానికన్నా శక్తివంతమైందా? ఏడవ రోజు అత్యంత శక్తివంతమైన రూపం కాలరాత్రి. చీకటిని, అజ్ఞానాన్ని, అపాయాలను తొలగించే అమ్మవారు. ఆమె చూడ్డానికి భయంకరంగా ఉన్నా ఆమె భక్తులకు శుభాన్ని, రక్షణను మాత్రమే ఇస్తుంది. ఆమెకు శుభంకరి అనే పేరు కూడా ఉంది. కాలరాత్రి, ఆమె ఉగ్రరూపం వెనుక ఇంత కరుణ ఉందా? మరి ఎనిమిదవ రూపం? ఎనిమిదవ రోజు మహాగౌరి. శివుడిని పొందడానికి తపస్సు చేసిన తరువాత ఆమె శరీరం తెల్లని కాంతులతో ప్రకాశించిన రూపం. ఆమె స్వచ్ఛత, శాంతి మరియు పాపాలను తొలగించే శక్తికి ప్రతీక. ఎంత ప్రశాంతమైన రూపం! చివరిదైన తొమ్మిదవ రోజు అమ్మ ఏ రూపంలో దర్శనమిస్తుంది? చివరిగా తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. ఆమె సమస్త సిద్ధులను, అంటే అద్భుత శక్తులను ప్రసాదించే తల్లి. ఆమెను పూజిస్తే లోకంలోని అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ రూపంలో మీ తల్లి మీ నాన్నలో అర్ధభాగమైన అర్ధనారీశ్వరిగా కూడా కొలవబడుతుంది. అమ్మవారు ఈ తొమ్మిది రోజులు లోకానికి ఇంత శక్తినిస్తోందా? చాలా ఆనందంగా ఉంది. మరి పదవ రోజు గురించి చెప్పలేదు మామా. ఆ రోజు దసరా పండుగ అంటారు కదా, దాని ప్రాముఖ్యత ఏంటి? అదే అసలు కథ. ఈ తొమ్మిది రోజుల పూజల తరువాత వచ్చే పదవ రోజు విజయదశమి లేదా దసరా పండుగ. ఆ రోజునే మీ తల్లి మహిషాసురమర్దినిగా ఆ భయంకరమైన రాక్షసుడిని సంహరించి లోకానికి తిరిగి శాంతిని ప్రసాదించింది. మహిషాసురుడా? అతను అంత శక్తివంతుడా? అమ్మ అతనిని ఎలా సంహరించింది?
అవును, మహిషాసురుడికి పురుషులు ఎవరూ సంహరించలేరు అనే వరముంది. అందుకే దేవతలందరూ నిస్సహాయులయ్యారు. అప్పుడు మీ తల్లి, మీ నాన్న విష్ణువు, బ్రహ్మ మరియు ఇతర దేవతల తేజస్సు కలయికతో మహాశక్తి స్వరూపంగా ఉద్భవించింది. దేవతల శక్తులన్నీ కలిపి అమ్మ ఒక్కతే అయిందన్నమాట. ఎంత గొప్ప వీరత్వం! సరిగ్గా చెప్పావు. ఆ రూపమే మహిషాసురమర్దిని. ఆమె ఆ రాక్షసుడితో తొమ్మిది రోజులు భయంకరంగా పోరాడింది. చివరికి పదవ రోజున తన దివ్యమైన త్రిశూలంతో అతన్ని సంహరించి విజయాన్ని సాధించింది. అందుకే ఆ రోజును విజయదశమి అంటారన్నమాట. అమ్మవారు నిజంగానే జగన్మాత. అవును కుమారా, ఆ రోజున లోకంలో అజ్ఞానమనే అంధకారం తొలగి జ్ఞానం, ధర్మం తిరిగి స్థాపించబడింది. ఆమె మీ తల్లి మాత్రమే కాదు, ఈ సమస్త విశ్వానికి సృష్టి, స్థితి, లయ కారణమైన పరమేశ్వరి. హహ, మామా, ఇప్పుడు మా దిగులు పూర్తిగా పోయింది. అమ్మ మా నుంచి దూరంగా ఉన్నా ఆమె లోకానికి ఎంత గొప్ప పని చేస్తుందో తెలిసి మాకు చాలా సంతోషంగా ఉంది. మామా, ఈ కథ చెప్పి మమ్మల్ని ధైర్యపరిచినందుకు ధన్యవాదాలు. ఇక అమ్మ గుర్తు వచ్చినప్పుడల్లా ఆమె ఈ నవదుర్గా రూపాలలో లోకాన్ని రక్షిస్తోందని అనుకుంటాం. ఈ జ్ఞానం మాకెంతో ముఖ్యం.
నారదుని కథ మరియు శివకుమారుల ఉత్సాహం అప్పటి వరకు లోతైన మౌనంలో ఉన్న మహాశివుడు ధ్యానాన్ని మెల్లగా ఛేదించింది. ఆయన కనులు తెరిచారు. ఆయన ముఖంపై ప్రశాంతత, ఆనందం వెల్లివిరిశాయి. పదవ రోజైన విజయదశమి ఉదయం కావటం, జగన్మాత రాకకు సమయం ఆసన్నమవ్వటం శివుడికి వెంటనే అర్థమైంది.
నారదా, నారదా, నా కుమారులకు కథలు చెప్పి మంచి పని చేశావు. ఈరోజు మనందరికీ పెద్ద పండుగ. శుభారంభం కోసమే మేలుకున్నాను. మహాదేవా, తమ ఆశీస్సులు కావాలి. లోక కళ్యాణం పూర్తయింది. అమ్మవారు విజయంతో కైలాసం వైపు వస్తున్నారు. నా కుమారులారా, మీ తల్లి ఎక్కడ ఉన్నా ఆమె ప్రేమ ఎప్పుడూ కైలాసం చుట్టూ ఉంటుంది. త్వరలో మీ తల్లి విజయోత్సవ రూపంలో రానుంది. విజయ శంఖాన్ని పూరించండి. ఆమెకు స్వాగతం పలకండి.
మహాశివుని ఆజ్ఞతో కైలాసంలో విజయదశమి వేడుకలను ప్రారంభించారు. నందీశ్వరుడు విజయశంఖాన్ని పూరించగా ఆ ధ్వని ముల్లోకాల్లో ప్రతిధ్వనించింది.
మహాదేవా, అదిగో చూడండి, పరాశక్తి మహిషాసుర మర్దిని రూపంలో కైలాసానికి తిరిగి వస్తున్నారు. ఆమె తేజస్సుతో కైలాసమంతా వెలిగిపోతోంది. దేవి, కైలాసానికి స్వాగతం. నీ విజయం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. పది రోజుల నిరీక్షణ ఫలించింది.
స్వామి, తమ ఆశీస్సులతో, నా కుమారుల ధైర్యంతో నేను లోక కళ్యాణం పూర్తి చేయగలిగాను.
అమ్మా, నీ వైభవం గురించి నారదమామ చెప్పారు. నీవు మా తల్లివి మాత్రమే కాదు, సమస్త విశ్వానికి శక్తి స్వరూపినివి. అమ్మా, నీ వీరత్వానికి సాటిలేదు. ఆ మహిషాసురుడిని సంహరించినందుకు నీకు ధన్యవాదాలు.
నా కన్నతండ్రులారా, మీరిద్దరూ లేకుండా ఈ తొమ్మిది రోజులు నాకు కష్టమనిపించింది. కాని మీ దీవెనలు, ధర్మం పట్ల మీ నిబద్ధత నాకు శక్తినిచ్చాయి. ఈ విజయదశమి వేడుక మన కుటుంబ విజయాన్ని, ధర్మ విజయాన్ని సూచిస్తుంది.
జగన్మాత, మీ దర్శనం మాకు పదివేలు. ఈ పండుగ మీ విజయగాథను యుగయుగాలకు గుర్తుచేస్తుంది. దేవి, ఈ రోజున లోకంలో భక్తులు అస్త్రపూజ చేసి కొత్త కార్యాలను ప్రారంభిస్తారు. అదే స్ఫూర్తితో మనం కూడా కైలాసంలో ఈ వేడుకను ఉత్సవంగా జరుపుకుందాం.
తప్పకుండా స్వామి. ఈ రోజు నుంచి కైలాసంలో ప్రతి విజయదశమి పండుగను జ్ఞానం, సంకల్పం, శక్తి యొక్క కలయికగా మహోత్సవంగా జరుపుకుందాం. ఆ విధంగా కైలాసంలో పది రోజులుగా సాగిన అమ్మవారి పూజలు, దిగులు, కథాశ్రవణం ముగిసి విజయదశమి రోజున పార్వతీదేవి రాకతో అత్యంత ఆనందంగా, ఉల్లాసంగా, వైభవంగా మారిపోయింది. నారదుడు శివకుమారులకు జ్ఞానాన్ని, ఓదార్పునివ్వగా శివపార్వతుల అనుబంధం, కుమారుల సంతోషం కైలాసానికి తిరిగి శోభను తెచ్చాయి. విజయదశమి వేడుకలు ఆ రోజు నుంచి కైలాసంలో అత్యంత వైభవంగా జరుపుకోవటం మొదలైంది.